వాసంశెట్టి సుభాష్ చాలా చిన్న స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఎదిగిన యువ నాయకుడు. కోనసీమ అల్లర్ల కేసులో అప్పటి జగన్ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టింది. వాసంశెట్టి సుభాష్ని మాత్రమే కాదు, అతని మిత్రుడు గంధం పల్లం రాజును కూడా చాలా ఇబ్బంది పెట్టింది. వీళ్ళిద్దరి మీద సానుభూతి పెరిగింది. చెప్పాలంటే ఆ ప్రాంతంలో శెట్టి బలిజ, కాపులు వీళ్ళ ఇద్దరికి కూడా కోల్డ్ వార్ నడిచేది ఒకనొక టైంలో. వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ తర్వాత అక్కడ శెట్టి బలిజ అండ్ కాపులు కూడా ఫ్రెండ్లీగా ఉంటూ ఉన్న పరిస్థితి. వనభోజనాలకు కూడా ఒకరికొకరు పిలిపించుకుని కలిసి కూర్చుని భోజనం చేసే ఒక సంస్కృతిని మొదలుపెట్టారు. ఒక మంచి సంస్కృతికి తెరలేపారు గంధం పల్లం రాజు అండ్ వాసంశెట్టి సుభాష్. సో గంధం పల్లం రాజు సపోర్ట్తో వాసంశెట్టి సుభాష్ టికెట్ దక్కించుకున్నారు. గంధం పల్లం రాజు చాలా సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీలో. గతంలో చినరాజప్ప పెద్దాపురం ఎమ్మెల్యే, ఆయన గెలుపులో కీలక పాత్ర వహించారు. అలాంటి సీనియర్ నాయకుడు ఫ్రెండ్షిప్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీలో ఇబ్బంది పడి విశ్వరూప్ పెట్టిన కష్టాల్ని నష్టాల్ని భరించి ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఓర్చుకుని ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చేశారు. వాసంశెట్టి సుభాష్ తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన టికెట్ కూడా కన్ఫర్మ్ చేసుకున్న పరిస్థితి. నారా లోకేష్ చాలా సపోర్ట్ చేశారు వాసంశెట్టి సుభాష్కి. అండ్ అమలాపురం పార్లమెంట్ సభ్యుడు గంటి హరీష్ మాధుర్ కూడా వీళ్ళందరికీ చాలా సపోర్ట్ చేశారు. టికెట్ రావడంలో గంధం పల్లం రాజు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అతని పరిచయాలన్నీ కూడా బేస్ చేసుకుని ఉపయోగించి వాసంశెట్టి సుభాష్కి టికెట్ దక్కించుకున్నారు. టికెట్ దక్కించుకున్న తర్వాత ప్రచారంలో అన్ని తానై వ్యవహరించారు. దగ్గరుండి ప్రచారం చేయించారు, ఎలక్షనీరింగ్ అంతా చేయించారు. ఇప్పుడు ఘన విజయం సాధించారు. 26,000 ఓట్లకు పైగా మెజారిటీతో పిల్లి సూర్యప్రకాష్ మీద వాసంశెట్టి సుభాష్ ఘన విజయం సాధించారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ ఆయన గతంలో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు, ఆర్థికంగా కూడా బలమైన నాయకుడు, ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. అలాగే తోట త్రిమూర్తులు ఆ ప్రాంతాన్ని శాసించగల ఆర్థికంగా బలమైన నాయకుడు. అలాంటి వాళ్ళు సపోర్ట్ చేసినా కూడా తోట త్రిమూర్తులు, పిల్లి సూర్యప్రకాష్కి, పిల్లి సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసినా, ఏ రకంగా సపోర్ట్ చేసినా కూడా గంధం పల్లంరాజు మద్దతు ముందు వీళ్ళందరూ కూడా నిలవలేకపోయారు. సో గంధం పల్లంరాజు మద్దతుతో వాసంశెట్టి సుభాష్ ఘన విజయం సాధించారు. రామచంద్రాపురం నుంచి ఎన్నికై రికార్డు సృష్టించారు వాసంశెట్టి సుభాష్.